సంగీత్ పార్టీలో కూల్ డ్రింక్స్లో డ్రగ్స్ కలపడం అపూర్వ ప్లాన్ అని నేను అనుకోవట్లేదు భూమి, నాకెందుకో ఇంకా డౌట్గా ఉంది అని అంటూ ఉంటాడు గగన్. ఇంత పెద్ద ప్లాన్ని మీ పిన్ని మాత్రమే చెయ్యగలదు అంటే నాకెందుకో డౌట్గా ఉంది భూమి అని అంటూ గగన్ అనుమానపడుతుండగా, అంటే ఏంటి బావా, మా నాన్న కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడంటావా అని భూమి కాస్త కోపంగా అంటూ ఉండగా, తప్పేముంది భూమి, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం మీ పిన్నికే కాదు మీ నాన్నకి కూడా ఇష్టం లేదు. నా మనసెందుకో గట్టిగా చెప్తుంది మీ నాన్నకి మనిద్దరి పెళ్ళి ఇష్టం లేదని. నువ్వు ఒకసారి సరిచూసుకో భూమి, కన్ఫర్మ్ చేసుకో, ఒక్కసారి ఆలోచించు భూమి అని గగన్ భూమితో చెప్తుండగా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి ఇంట్లోకి వచ్చేస్తుంది భూమి. శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి నాన్న అని పిలుస్తుంది. ఏంటమ్మా అని శరత్చంద్ర వెనక్కి తిరిగి భూమిని అడుగుతూ ఉండగా, నిజంగా నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా నాన్న అని ఆ భూమి ఒక్కసారిగా శరత్చంద్రాని నిలదీస్తూ ఉండగా షాక్ అవుతాడు శరత్చంద్ర. శరత్చంద్రకి అపూర్వ శారదతో చెప్పిన కండిషన్ గుర్తొస్తూ ఉంటుంది. గగన్తో పెళ్లి జరగాలంటే కేపీకి విడాకులు ఇవ్వాలి అన్న శారదాకి పెట్టిన కండిషన్ గుర్తొచ్చి భయంతో వణుకుతూ భూమి వైపు చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇక భూమి శరత్చంద్రాన్ని చూస్తూ నిలబడిపోతుంది. కార్ దగ్గర గగన్ అసహనంగా గుమ్మం వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు శరత్చంద్ర ఏమంటాడు? గగన్తో పెళ్లి ఇష్టం లేదని చెప్పేస్తాడా? పెళ్లి జరుగుతుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.